Hi sir, TR computer Kishore Babu అండి. ఇవాళ వీడియోలో నేను చెప్పేది వెరీ లోయెస్ట్ ప్రైస్. మేము ఓన్లీ స్లిమ్ ఉంటుంది. CPU Dell, monitor Dell, keyboard Dell, mouse Dell, total Dell set i5 4th 8 GB RAM, 2 bit SSD with 19 inch monitor, keyboard, మౌస్తో సహా ₹7,500 సేల్ చేస్తున్నాం. 7,500 సేల్ చేస్తున్నామండి. ఎస్ఎస్డి అయితే మినిమం 3 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ర్యామ్కు 1 ఇయర్ వారంటీ ఉంటుంది. టోటల్ బాడీకి మానిటర్ కానీ సిపియు కానీ మినిమం 6 మంత్స్ వారంటీతో సేల్ చేస్తున్నాం. మనకి ఎక్కడెక్కడ వాడతారు అంటే ఈ చిన్న చిన్న సాఫ్ట్వేర్ కంపెనీస్ కానీ, ఈ కాల్ సెంటర్స్ కానీ అందరూ ఈ సిస్టమ్స్ అయితే వాడుకుంటారండి. అకౌంటింగ్ పర్పస్ వాడుకునే వాళ్ళు కూడా వాడుకుంటారు. ఇది కావాలి అన్నప్పుడు మా నెంబర్ 9553106699 కాంటాక్ట్ చేయండి. లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ చేయండి.